శాంతిపురం మండల కార్యాలయం మందు కుటుంబంతో సహా ఆత్మహత్యకు పాల్పడతానంటూ బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం నాయనపల్లి గ్రామానికి చెందిన రైతు లక్ష్మీపతి శాంతిపురం మండల కార్యాలయం ముట్టడించారు. కుటుంబంతో ఆత్మహత్య చేసుకుంటానంటూ పెట్రోల్ బాటిళ్లతో మండల కార్యాలయానికి చేరుకున్నాడు బాధితుడు. తమ భూమిని అక్రమంగా కొంతమంది ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. అక్రమార్కులకు అండగా మండల తహసీల్దార్ ఆన్లైన్ నందు పత్రాలు మారుస్తున్నారని ఆరోపిస్తూ బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం కావాలంటూ మండల కార్యాలయాన్ని ముట్టడించాడు బాధితులు. అందుబాటులో లేని తహసీల్దార్ న్యాయం జరగకుంటే పెట్రోల్ పోసుకొని అంటించుకుంటానంటూ బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు న్యాయం జరగాలి. మాది సొన్నేగన్పల్లి పంచాయతీ నాయనపల్లి. మా నాయన పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు లక్ష్మమ్మ. మా అమ్మకు మతి స్థిమితం లేదు. రాజపేట రోడ్లో సుమమ్మ అనే ఒక ఆమె ఉంది. ఆమె మా అమ్మ ద్వారా మా తాతల ముత్తాతల సొత్తుని మాకు తెలియకుండా రిజిస్టర్ చేసుకొనేసి మాకు భూమి మాదే అని మా పైన దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. మాకు న్యాయం జరగాలి. మాకు ఇంతవరకు తెలియదు. మా అమ్మ ఉన్నప్పుడు, మా అమ్మ 2019లో చనిపోయింది. మా అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి మాది భూమి అని మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. మాకు న్యాయం జరగాలి. మాకు ఎవరు లేదు సార్. మాకు మతి స్థిమితం లేదు. మాకు ఎవరు లేదు సార్. మాకు ఎవరు దిక్కు లేదు సార్. మాకు రాజపేట రోడ్డు సుమమ్మ అనే వాళ్ళు వచ్చి భూమి మాదే అని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. నిన్న వచ్చి 17 తారీఖు వచ్చి నిన్న ఇక్కడ మండల ఆఫీస్లో ఆన్లైన్లో వాళ్ళ పేరు పైన మార్చుకున్నారు దౌర్జన్యంగా. అది కోర్టులో ఉంది అని చెప్పి సార్ కూడా చెప్పి నోటీస్ చూపిస్తే అది అవసరం లేదు పో అని చెప్పి బయటకు తోసేసినారు నన్ను. వాళ్ళ పైన దౌర్జన్యంగా మార్చుకున్నారు. మాకు న్యాయం జరగకపోతే మేము మాకు ఆత్మహత్య ఇది మాకు ఇట్లే పెట్రోల్ పోసుకొని మా సొత్తు వేరే వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళ పేర్లు మార్చుకున్నారు. మాకు న్యాయం జరగాలి సార్. మాకు ఎవరు లేదు సార్. మత్స్యంతం లేని వాళ్ళు అంతా ఉండేది సార్. మేము మాకు ఎవరు ఏమీ లేదు సార్. ఎవరు లేదు సార్. నాయనపల్లి సార్. మా నాయన పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు లక్ష్మమ్మ. లక్ష్మమ్మ మాది. మా అమ్మకు మతిస్థిమితం లేదు. వేరే వాళ్ళు సొత్తుని వాళ్ళ పేరు పైన రిజిస్టర్ చేసుకొని దౌర్జన్యంగా మా సొత్తు మాదే అని చెప్పి దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. నిన్న వచ్చి ఇక్కడ వాళ్ళ పేరు పైన ఆన్లైన్లో మార్చుకున్నారు. వద్దు అంటే కూడా మార్చినారు. మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. మాకు వేరే వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళు పోయి చేసుకొని మమ్మల్ని బెదిరించి తరిమినారు. మాది నాయనపల్లి. మా నాయన పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు లక్ష్మమ్మ. మా అమ్మకు మతిస్థిమితం లేదు. వేరే వాళ్ళు మా భూమిని, మా తాతల సొత్తుని వాళ్ళ పైన మార్చుకొని రిజిస్టర్ చేసుకొని మా అమ్మ చనిపోయిన తర్వాత వచ్చి ఈ భూమి మాది అని చెప్పి దౌర్జన్యం చేసి నిన్న మండల ఆఫీస్లో వచ్చి వాళ్ళ పైన ఆన్లైన్లో మార్చుకుంటా ఉన్నారు, మార్చినారు. వద్దంటే కూడా ఆన్లైన్లో అధికారులు మార్చినారు. మాకు న్యాయం జరగాల. న్యాయం జరగకపోతే మా మండల ఆఫీస్ ముందరే అందరూ ఆత్మహత్య చేసుకుంటాం. మాకు ఇదే దిక్కు, ఎవరు లేదు సార్ వెనక ముందు. చెప్తాం సార్, చెప్తే కూడా నువ్వెవరు మాకు చెప్పేదానికి అని చెప్పి సార్ నన్ను బయట తరిమేసినారు. వాళ్ళు వచ్చి లోపల కూర్చోబెట్టుకొని వాళ్ళకి అన్నీ ఆన్లైన్లో ఎక్కించేసి వాళ్ళని పంపించేసినారు సార్. మాకు ఎవరు లేదు సార్, మాకు న్యాయం జరగాలి సార్. రాజపేట రోడ్లో సుమమ్మ అని వచ్చి ఒక ఆయన కర్ణాటక ఆయన చనిపోతారు. రాజపేట రోడ్లో ఉంది. ఆ అమ్మ వచ్చి మా అమ్మ మధ్యంతం లేదు సార్. ఆ అమ్మ దగ్గర మా తాతల సొత్తు రిజిస్టర్ చేసుకునేసింది ఎంతో మాకు తెలియకుండా. అది మా అమ్మ చనిపోయిన తర్వాత వచ్చి ఈ భూమి మాది, ఇది వదిలేసి వెళ్ళిపోండా అని చెప్పి బెదిరిస్తున్నారు సార్. నన్ను వచ్చి వాళ్ళే సార్ బెదిరిస్తూ ఉన్నారు. వాళ్ళు వచ్చి ఇప్పుడు నన్ను వచ్చి ఆ మండల ఆఫీస్లో అది ఎంఆర్ఓ సార్ దగ్గర ఆన్లైన్లో ఎంటర్ చేస్తారు.
అగ్రిమెంట్ అని చెప్పి కుప్పం తోడుపోయి రీచ్ చేసుకుంటే అది ఊరికే కాదు ఇప్పుడు. కుప్పానికి అగ్రిమెంట్ దగ్గర తోడుపోయింది వాళ్ళు. కుప్పానికి అగ్రిమెంట్ తోడుపోయి రీచ్ అయ్యారు.
ఆంధ్ర వాళ్ళు మాది నాయనపల్లి, ఆంధ్ర వాళ్ళకి మాది ఆంధ్ర సార్. కర్ణాటక వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళు చేసుకుంటే వాళ్ళ పైన వీళ్ళు మార్చి వాళ్ళ పేరు మార్చేసినారు. అది అడిగిన దానికి నన్ను బయట పో అని చెప్పినారు సార్. మాకు న్యాయం జరగాలి సార్.
బయట పోయి మెడపట్టి నెట్టు కదా.
మెడపట్టి గంటి బయట పో అని చెప్పినారు సార్. వాళ్ళు లోపల ఉండే వాళ్ళు అధికారులు సార్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.